హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము దాబా స్టైల్ చోలే మసాలాని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా పెద్ద శనగలు ఉంటాయి కదండి, వాటిని వాటర్ వేసి ఓవర్ నైట్ నానపెట్టాలి. నానపెడితేనే ఇంత పెద్దవి అయ్యాయి, నార్మల్గా ఉన్నప్పుడు చిన్నగానే ఉన్నాయి. సో అవి నానపెట్టినవి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వెట్ క్లాత్ తీసుకుని అందులో రెండు బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఏ టీ పౌడర్ అయినా పర్వాలేదు, ఆ టీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా చిన్న మూటలా కట్టేసుకోవాలి. సో ఇప్పుడు శనగలు ఉడకపెట్టుకోవాలి కాబట్టి కుక్కర్లో వేసేస్తున్నా. ఇప్పుడు ఒక కప్పు శనగలు వేసా. ఇంకా ఈ మూటను కూడా మధ్యలో ప్లేస్ చేసేసుకుని ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుని దీనికి సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనము కుక్ చేసుకోవాలి. సో మనకి శనగలు బాయిల్ అయిపోతే సరిపోతుందన్నమాట. So six to seven whistles తర్వాత చూడండి మనకి శనగలు మొత్తం ఉడికిపోయాయి అన్నమాట. సో పట్టుకుని ఇట్లా చూస్తే మనకి ఇలా మ్యాష్ అవ్వాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ప్యాన్ పెట్టుకుని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఇంకా అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా విరుచుకుని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని బాగా దాన్ని పౌడర్ లాగా మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇప్పుడు సో మిక్సీ పట్టేసి అది కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. సో దానికోసం ఒక హాఫ్ టీ స్పూన్ బటర్, ఇంకా ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు బాగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి అనియన్స్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక నాలుగు చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని వేయించేయాలి. సో ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత టొమాటో ప్యూరీని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక టొమాటోని ప్యూరీ చేసేసుకుని వేసుకున్నాను. సో ఇది ఫ్రై అయిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా ఫ్రై చేసేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి శనగలు వేసేసుకోవాలి విత్ వాటర్ అన్నమాట. సో ఆ వాటర్తోనే మనకి టేస్ట్ వస్తుంది బాగాను. సో ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. సో చూడండి, మనకి chole masala అనేది రెడీ అయిపోయింది.
లాస్ట్గా పైనుంచి క్రష్ చేసుకున్న కసూరి మేతి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. సో దాబా స్టైల్ chole masala ready అయిపోయింది. ఇది రైస్లో కన్నా రోటీస్ అండ్ చపాతీస్లోకి చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ కూడా ఈ శనగలు. అండ్ మ్యాక్సిమం ఒక టూ వీక్స్కి ఒకసారన్నా మీ మెనూలో ఈ కర్రీ ఉండేటట్టు మీరు యాడ్ చేసేసుకోండి. ఇంకా వెజిటేరియన్స్కి అయితే సూపర్ స్పెషల్ ఈ చోలే మసాలా. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.